రోజున మద్రాస్ ఐఐటి లాంటి ఇన్స్టిట్యూట్స్లో మీరు అర్హత కలిగి కరెక్ట్గా పాస్ మార్కులు అంటే మీరు మీరు అచీవ్ చేసినటువంటి మార్కులు సాధించి కూడా అక్కడ తిరస్కారం గురైన దగ్గర నుంచి లోకేష్ గారికి ఆ విషయం తెలియడం కానీ లేకపోతే దీని మీద ఒక ప్రత్యేక జీవోనే పాస్ చేసిన సందర్భాన్ని ఎలా చూస్తారు ఏంటి మీరు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి ఆయన రిసీవ్మెంట్ ఎలా ఉంది చాలా బాగుంది చాలా హ్యాపీగా ఉందండి ఫస్ట్ వాళ్ళు రిజెక్ట్ చేసిన దానికంటే కూడా ఈ రోజు గవర్నమెంట్ సపోర్ట్ చేసింది మాకు ఎక్కువగా ఉంది సార్ వాళ్ళు రిజెక్ట్ చేయడం గురించి ఇప్పుడు గవర్నమెంట్ వాల్యూ తెలిసింది సార్ ఫస్ట్ ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అండగా ఉండాలి అవును సార్ ప్రభుత్వం అనేది ఒక అవును సార్ చదువుకున్న వ్యక్తి అమ్మా అంటే చదువుకున్న వ్యక్తులు మాత్రమే ఇలాంటివి ఆలోచించగలుగుతారు దాని మీద సంబంధించి వెంటనే త్వరితగతిన పరిష్కార పరిష్కారం చేయగలుగుతారు ఆ ఆ తరహాలో ఈ రోజున లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఆయన దేశ విదేశాల్లో చదువుకున్న వ్యక్తిగా అవునండి ఎగ్జాక్ట్లీ అండి ఆయనకి స్టడీస్ వాల్యూస్ తెలుసు కాబట్టి ఇంత త్వరగా రియాక్ట్ అయ్యారండి నాట్ ఓన్లీ ది స్టూడెంట్స్ అండి తనకి ఏ ప్రాబ్లం వచ్చినా గానీ ఆయన త్వరగానే రియాక్ట్ అవుతున్నారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గా కాదు ఇంకా ఏ మినిస్ట్రీ ఉన్నా గానీ ఆయన ఫుల్ఫిల్ చేస్తారండి దాన్ని ఖచ్చితంగా సో మీరు లోపలికెళ్ళిన దగ్గర నుంచి కూడా ఆయన మిమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం విధానంగానండి ఇది సమస్య సార్ అని చెప్పి ఒక వ్యక్తి ఒక చిన్న కుర్రోడు వాట్సాప్ మెసేజ్ కి వెంటనే ఎస్ ఎస్ సార్ సార్ అదే ఎస్ సార్ దట్ నెట్ దేట్ గ్రేట్నెస్ ఆఫ్ లోకేష్ సార్ మేము అదే చెప్తున్నాం సార్ ఇంత త్వరగా రియాక్ట్ అవ్వడం అనేది ఒక నాట్ ఇంపాసిబుల్ సార్ సార్ ప్రతి ఒక్కళ్ళతో ఇండివిజువల్ గా మాట్లాడారు సార్ సార్ కూడా చాలా బాగా ఇంట్రాక్ట్ అయ్యారండి పేరెంట్స్ మా పిల్లలతో వాళ్ళు ఎట్లా ఏం చేస్తున్నారు ఎట్లా అమ్మ మీ ఫ్యూచర్ ఏంటి ఏమనుకుంటున్నారు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ని వాళ్ళు సార్ మాట్లాడారు సో పిల్లలతో బాగా ఇంటరాక్ట్ అయ్యారు ఆప్షన్లో ఆ సబ్జెక్ట్ ఆప్షన్ లేదు లేకపోతే దానికి మార్కులు కావాలి అని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు డిమాండ్ చేసినప్పుడు మీరు ఏమనుకుంటాను అసలు యాక్చువల్లీగా నేను ఏమనుకున్నానంటే అంటే బేసిక వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన సాంస్కృతి లేదని చెప్పాడు కానీ ఇప్పుడు ఇప్పుడు సీట్ రాగానే సాంస్కృతిక మార్కు రావాలి అంటే నాకు కొంచెం టెన్షన్గా ఉంది అసలు ఎలా వస్తుంది ఏంటి ఎలా ఏం జరుగుతుందో అని కొంచెం పైన్ వేసింది కొంచెం భయం వేస్తున్నాను అన్నమాట సో ఇప్పుడు తర్వాత అన్నారు అంటే ఓన్లీ పాస్ మార్క్ వేస్తారు అంటే అలా నేను ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అసలు పాస్ మార్క్ అనేది మా చదివితేనే కదా మన మార్కులు తెచ్చుకుంటేనే కదా వాళ్ళు ఎగ్జామ్ లేదని చెప్పిన పాస్ మార్క్ ఎలా ఒప్పుకుంటామంటే అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను అలాంటి అంటే నేను యాక్సెప్ట్ చేయను అని సరంక లోకేష్ సార్ ఇలా చెప్పి మార్క్స్ ఓవరాల్గా చేసి వైజ్ చేసి

మేము ఈ ఫోర్ ఇయర్స్ పిల్లల్ని కష్టపడి చదివించుకుంటాం తిరిగి మళ్ళా ఏపీకే పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడనే వర్క్ చేయిస్తామండి నేను ఒక్క మాట చెప్పానండి ఇప్పుడు నేను ఏమనుకుంటున్నాను అంటే ఇప్పుడు నా జాబ్ మంచి తెచ్చుకుని నేను ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిన వేరే స్టేట్స్ కానీ ఎక్కడికి వెళ్ళినాం ఓన్లీ ఆంధ్ర చేస్తాను ఎందుకంటే ఫోర్ ఇయర్స్ వద్ద మంచి కంపెనీ తెచ్చింది వాళ్ళ తెస్తాడు ఖచ్చితంగా ఇస్తాను మన కోసం అయినా సరే సో నేను ఖచ్చితంగా సాధించగలం చాలా నమ్మకం ఉంది సార్ ఈ రోజున మద్రాస్ ఐఐటికి సంబంధించిన అంటే మీ పిల్లలందరూ కూడా క్వాలిఫై అయినా కూడా దాని ఒక సెకండ్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ లేదు లేకపోతే దానికి మార్కులు కావాలి అని చెప్పి వాళ్ళు అడగడం కాని దీన్ని ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ తో లోకేష్ గారు వెంటనే దాని మీద స్పందించి ఒక జివోనే పాస్ చేసి ఇరవై ఐదు మంది విద్యార్థులకి లాభం చేకూర్చిన ఈ పరిస్థితిని ఎలా చూడాలంటారు అంటే నిజంగా అంటే ఇది చాలా గర్వించదగ్గ విషయం సార్ నారా లోకేష్ గారు ఈ విధంగా స్పందిస్తారని మేమైతే అనుకోలేదు కానీ కానీ మేము అనుకుంది రాంగ్ సార్ చాలా బాగా స్పందించారు ఒక మెసేజ్ పైన ఒక హాఫ్ అన్ అవర్లో స్పందించి బోర్డు వారికి ఇన్స్ట్రక్షన్స్ తగ్గి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి జీవో కూడా ఇచ్చేశారు సార్ ఆ జీవోను ఆధారంగా తీసుకొని బోర్డు వారు కూడా మాకు ఫైవ్ సబ్జెక్ట్స్లో మార్క్స్ వేసి మాకు ఎలిజిబుల్ చేశారు సార్ ఆ మార్క్ లిస్ట్ తీసుకునేసి మేము ఐఐటి మెడ్రాస్కు అప్లోడ్ చేశాం సార్ వెంటనే మాకు థర్డ్ రౌండ్లో మాకు సీట్ అలాట్మెంట్ చేశారు సార్ కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్ ఈ రోజు మెరిట్ మార్కులు వచ్చిన తర్వాత కూడా సెకండ్ లాంగ్వేజ్ అనే ఒక చిన్న ఆబ్జెక్షన్ లేకపోతే తెలియని సబ్జెక్ట్ కూడా రాయాలి రాసి మార్కులు అంటే అసలు ఇదంతా సార్ అసలు మేము ఇది ఈ విధంగా మాకు మళ్ళీ సీట్ వస్తుంది అని అయితే మేము అయితే కూడా అనుకోలేదు సార్ మేమైతే అసలు వదిలేసుకున్నాము ఈ ఫోర్ సబ్జెక్ట్ అనేది మేము యాక్సెప్ట్ చేయమని చెప్పి ఐఐటి వాళ్ళు ఎప్పుడైతే అన్నారో అప్పుడు నిజంగా అయితే మాకు ఇంకా సీట్ రాదు అనేసి మేము అనుకొని వదిలేసుకున్నాం సార్ అయితే మేము సార్కి మెసేజ్ పెట్టి సార్ స్పందించడం వలన మాకు మళ్ళీ సీట్ వచ్చిందంటే నిజంగా అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్ మీరు లోకేష్ గారికి కలిసారు దానా లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఎలా మాట్లాడారు మీతో ఆయన ఇంటరాక్ట్ అయిన విధానం ఏంటి మీ అందరికి ఆయన భరోసా ఇచ్చారా ధైర్యం చెప్పారా చాలా ధైర్యం చెప్పారు ఏమో చెప్పారు బాగా చదువుకొని ఇక్కడ అమరా ఇక్కడికే వచ్చి మన రాష్ట్రానికి మంచి జాబ్ కొట్టాలి మంచి జాబ్ చేయలేక అక్కడ కూడా బెంగళూరు లేకపోతే తెలంగాణ లేకపోతే ఇంకెక్కడ నుంచి అమ్మ అటు పోకుండా మనమే చదువుకుని ఇక్కడే మన రాష్ట్రంలో మనమే ఇక్కడే మంచి జాబ్ చేయాలి అని కచ్చితంగా ఆయన ఇచ్చినట్టుగా మీరు దాన్ని నెరవేరుస్తారు నమ్మకం సార్ మీకు మీకు కూడా సార్ తప్పకుండా ఉంది సార్ సార్ అయితే బాగా మాకు భరోసా ఇచ్చారు మీ ఈ అవకాశాలు మీరు సద్వినియం చేసుకుని మీరు ఐఐటి ఎన్ఐటి కంప్లీట్ చేసుకొని మీరు వేరు వేరు రాష్ట్రాల్లో కాకుండా మన రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రంలోనే జాబ్స్ ఉన్నాయి కావాల్సిన జాబ్స్ ఉన్నాయి కాబట్టి మన రాష్ట్రంలోనే మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సార్ బాగా చెప్పారు సార్ చాలా హ్యాపీగా కూడా గత ఇద్దరు విద్యాశాఖ మంత్రులుగా ఉన్నప్పుడు కూడా ఈ తరహా అంటే ఇలా ఇలా వింట వెంటనే జీవోలు వచ్చి విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని సార్ జీవో అనేది రావడం అనేది ఇంత ఈజీగా ఉంటుందని నేను ఇప్పుడు కూడా అనుకోలేదు సార్ ఆశామాషు కూడా కాదు సార్ కానీ ముందు ప్రభుత్వంలో కూడా ఇలాంటి జీవోళ్ళు తెచ్చిండేది కానీ చూసిండేది కానీ అయితే మేము ఇంతవరకు చూడలేదు సార్ మంత్రి మంత్రి దాకా వెళ్ళడం కానీ ఆయన పిలిపించుకొని మాకు కొన్ని సలహాలు కానీ సందేశాలు కానీ ఇచ్చి నేనున్నాను అని ఒక భరోసా ఇవ్వడం అనేది ఏ మంత్రి కూడా ఈ గత ప్రభుత్వంలో అయితే మేము చూడలేదు సార్ సంతోషంగా ఉన్నారు చాలా హ్యాపీగా సార్